హాయ్ అండి, నేను మీ స్వప్న. పిల్లలకి పెద్దలకి ఇష్టమయ్యే కార బూందీని ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలండి. ఈ శనగపిండిని నేను ముందుగానే జల్లించి పెట్టుకున్నాను. ఇప్పుడు కాస్త పసుపు వేసుకోవాలి. పసుపుతో పాటు ఒక పావు స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు 2 చిటికెళ్ళ వరకు సోడా ఉప్పు వేసుకోవాలి. పసుపు ఉప్పు కలిసిపోయేలాగా చక్కగా ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండి మొత్తాన్ని మన దోశ పిండిలాగా పల్చగా కలుపుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ దోశ పిండిలా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ మాత్రం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోవాలండి. నూనె బాగా వేడయ్యేంత వరకు హైలో పెట్టుకొని నూనె వేడైన తర్వాత సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్. ఇప్పుడు ఒక జల్లెడ గంట తీసుకొని, మీ దగ్గర పెద్ద గంట ఉంటే దాంట్లో వేసుకోండి, నా దగ్గర చిన్న గట్టే ఉంది, దాంట్లో వేసాను నేను. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మొత్తాన్ని కలుపుకుంటూ కొంచెం ఒక గ్లాస్తో కానీ ఒక చిన్న గుంట గంటతో కానీ జల్లెడ గంటలోకి పోస్తూ ఇలా బాండి మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బూందీని ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు బూందీ రెడీ అయిపోయింది కదా, చూడండి బూందీ రెడీ అయిందండి. ఇప్పుడు గిన్నెలోకి తీసుకొని మిగతా పిండి మొత్తాన్ని కూడా ఇలాగే కొంచెం కొంచెంగా వేసుకుంటూ బూందీ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు వరకు శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పుని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఒక కప్పు పల్లీలు కూడా అంతేనండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా, పల్లీలు బాగా ఎర్రగా అయితే టేస్ట్ బాగుంటుంది, కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు 6 నుండి 7 వరకు వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా కచ్చాపచ్చాగా దంచి వేసి ఫ్రై చేసుకోండి నూనెలోనే. వెల్లుల్లిపాయ టేస్ట్ చాలా బాగుంటుంది బూందీలో, చాలామందికి ఇష్టంగా కూడా. ఇంతేనండి. ఇప్పుడు కాస్త పైనుండి ఉప్పు అర స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. అలాగే ఒక అర స్పూను కారం. కారం మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే కాస్త ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఉప్పు కారం పట్టేలా బూందీ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇంతేనండి. మీకు నచ్చిందా? సింపుల్గా టేస్టీగా పిల్లలకి పెద్దలకి ఇష్టమైన ఈ కారం బూందీ మీకు నచ్చిందా? నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.